వెళ్ళి ఫంక్షన్కి వెళ్ళాడు రమేష్, డేగ కన్ను అన్నాడు. డేగ కన్ను నుంచి ఎలా తప్పుకొచ్చింది అబ్బా ఇది? డేగ కన్ను నాది, డేగ కన్ను నుంచి ఎలా తప్పుకొచ్చిందయ్యా బాబు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు? డేగ కన్ను నుంచి తప్పుకుని ఈ జీవో ఎట్టా వచ్చింది? మళ్ళీ ఈ డేగ కన్ను మళ్ళీ పొద్దున్న ఎట్టా తెరుచుకుని మళ్ళీ జీవోని మేము తూచి మేము యాక్షన్ తీసుకోవట్లేదని మాట్లాడటం ఎందుకు? ఏ పొద్దున్నే మా పేపర్లు చూసారా మెయిన్ హెడ్డింగు, కాపుల్ని కరివేపాకులాగా వాడుకుంటున్నారని హెడ్డింగ్ వచ్చింది మా పేపర్లు, అది చూసి కంగారు పడ్డారా? జ్ఞానోదయం అయిందా? చెప్పమంటున్నా. ఓ నారా చంద్రబాబు నాయుడు గారు, అయ్యా వినపడుతుందా? లింగమనేని వారి గెస్ట్ హౌస్లో కరగట్టు పక్కన ఉన్నటువంటి ఓ నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ జీవో ఎట్లా వచ్చింది? మళ్ళా జీవో వచ్చిన తర్వాత ఎందుకు ఈనాడులో ఈ రకంగా ఫ్లాష్ లేపిస్తున్నారు? వినపడిందా? చెప్పు సమాధానం. కాపు సమాజానికి సమాధానం చెప్పవలసిందిగా గౌరవనీయులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని నేను ఇక్కడి నుంచి కోరుతున్నా. నువ్వు చెబుతావా? మీ అబ్బాయి చెబుతాడా? ఎవరు చెబుతారో చెప్పండి. చెప్పుకోకుండా ఇలాంటి డ్రామాలు ఆడి సాగితేనేమో నా అంతటి వాడు లేడు, సాకపోతేనో సాట సంక సాపు చుట్టేసి సంకనేసి వెళ్ళిపోతాము అంటే ఎట్ట కుదిరింది నాకు అర్థం కాల. జీవోలేమో రిలీజ్ చేయటం అంటే ఈ ప్రభుత్వం ఉందా, పనిచేస్తుందా, లేట లేదా నాకు అర్థం కాల. చెప్పండి, ఎవరు చెప్పారు? ఆకాశరావు కాదు, ప్రభుత్వం అంటే ఎవరు? ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, నారా లోకేషా, హోంమంత్రి, లేకపోతే ఈ విశ్వజిత్ ఎవరైనా Kumar Vishwajit principal secretary to government ఆయన ఎవరు చెప్పారు? డ్రామాలు ఆడమాకండి నారా చంద్రబాబు నాయుడు గారు, బయటకు వచ్చి సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా కోరుతున్నా. సమాధానం చెప్పకపోతే మా కార్యాచరణ ఉంటుందని కూడా ఈ సందర్భంగా సవినయంగా హెచ్చరిస్తున్నాను.
జీవో ఎలా వచ్చిందో ఎంక్వైరీ చేయాలంటూ కూడా ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఏం చెప్తారు?
జీవో ఎలా వచ్చింది ఎంక్వైరీ చేస్తారా?
ఎవరి ఆదేశాలతో జీవో వచ్చింది?
ఎక్కడ జీవో అది? ఏ గవర్నమెంట్? కర్ణాటక గవర్నమెంట్దా? కాదు, కర్ణాటక గవర్నమెంట్దా, లేకపోతే తెలంగాణ గవర్నమెంట్దా, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్దా జీవో ఎట్ట వచ్చిందని? జీవో ఎట్ట వచ్చిందే ఉందండి స్వామి, నాకు అర్థం కాల. నీ ప్రభుత్వంలో జీవో ఎట్ట వచ్చిందో ఎంక్వైరీ చేస్తానంటావేంటి? బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. నీ ప్రభుత్వంలో నీ ప్రభుత్వంలో జీవో వచ్చింది, దీన్ని ఎంక్వైరీ చేస్తావా? మళ్ళా కాపులు మోసం చేద్దామని చెప్పేవాళ్ళు.